Hi guys, welcome back TeluguShadowBhaiకి. So నిన్న మనం టాపిక్ మాట్లాడుకుంది మనము సో మన మొబైల్లో ఎలా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ లైక్ వైరస్ అప్లికేషన్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలని తెలుసుకున్నాము. సో ఈరోజు వచ్చేసి మన అప్లికేషన్స్తో పాటు ఆ అప్లికేషన్ ఏం చేస్తుందంటే మన మొబైల్లో టెంప్ ఫైల్స్ని, క్రాచెస్ని మొత్తం పెంచేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకంటే మన మొబైల్లో ఉండే డేటాని స్టీల్ చేయాలంటే అవి కన్ఫాము లైక్ డూప్లికేట్ ఫోల్డర్స్ని క్రియేట్ చేసి మన మొబైల్ని డైవర్ట్ చేస్తాయి అనమాట. డైవర్ట్ చేసిన తర్వాత మన బ్యాక్గ్రౌండ్లో టోటల్గా డేటా అనేది స్టీల్ చేస్తాయి అనమాట. సో ఈ స్టీల్ చేసిన టైంలో ఏమవుతుందంటే అప్లికేషన్స్ అన్నీ ఓపెన్ అవ్వడం వల్ల బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ క్రాచెస్ అనేవి ఎక్కువ పెరిగిపోతాయి అన్నమాట. <clears throat> So మనం డైరెక్ట్గా క్లాస్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఎంటీ ఫోల్డర్ని సెర్చ్ చేయాలి. ఎంటీ ఫోల్డర్ అని సెర్చ్ చేయగానే ఇక్కడ మనకి ఈ బ్లూ కలర్లో వస్తుంది కదా, సో ఈ ఫోల్డర్ క్లీనర్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. సో ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పర్మిషన్స్ అడుగుతుంది, పర్మిషన్ చేయాలి. సో అలో పర్మిషన్స్ ఇచ్చేయండి. సో ఇక్కడ హోల్ డివైస్ అని ఉంది కదా, హోల్ డివైస్ మీద క్లిక్ చేసి పర్మిషన్స్ ఇచ్చేయండి. సో ఇప్పుడు ఎంటీ ఫోల్డర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకైతే 7 ఫోల్డర్స్ మాత్రమే ఉన్నాయి. సో క్లీన్ now అని క్లిక్ చేసేస్తున్నా, టోటల్ క్లీన్ అయిపోయినా. ఒకసారి మళ్ళీ హోల్ డివైస్ స్కాన్ చేసేసి ఒకసారి క్లీన్ now మళ్ళీ ఒకసారి చేసేసుకుంటే ఇది ఇక్కడికే క్లియర్ అయిపోతుంది అనమాట. సో దీంతో పెద్ద పని ఏం లేదు, మనకు అన్ఇన్స్టాల్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది మనకి ఇంపార్టెంట్, ఇప్పుడు మనం చేసేది జీరో క్లీనర్ అనమాట. Zero cleaner. So ఈ అప్లికేషన్ ఏం చేస్తుందంటే టోటల్గా మన క్రాచెస్ అన్నిటినీ రిమూవ్ చేస్తుంది అనమాట అట్ ఏ టైం. ఇది ఆటోమేషన్ టూల్ లాగా వర్క్ చేస్తుంది. సో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ, అలో పర్మిషన్స్ ఇచ్చేయండి, గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేసేసుకొని, సో మన మొబైల్కి మెయిన్ యాక్సెస్ ఉంటుంది కదా, సో ఆ పర్మిషన్స్ అనేవి అలో చేయాలి దీనికి, ఎందుకంటే ఆటోమేషన్ టూల్ కాబట్టి ఇది. సో ఇక్కడ అనలైజ్ అని కనిపిస్తుంది కదా కింద, సో అనలైజ్ మీద క్లిక్ చేయండి. సో టోటల్గా నా క్రాచెస్ చూసారా, 1.3 GB ఉంది క్రాచెస్ అనేవి. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ క్లియర్ అని కొట్టేసి ఇక్కడ మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ ఉంది. నేను ఆటోమేటిక్ చూస్ చేసుకుంటున్నా. ఆటోమేటిక్ చూస్ చేసుకొని స్టార్ట్ మీద క్లిక్ చేస్తాను అనమాట. సో మళ్ళీ కంటిన్యూ చేసేసుకొని ఇవన్నీ ఫస్ట్ టైం అడుగుతుంది అనమాట పర్మిషన్స్. సెకండ్ టైం నుంచి ఇన్ని పర్మిషన్స్ అయితే అడగదు. ఇక్కడ మనకు అలౌ చేసుకొని ఒకసారి డన్ క్లిక్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి క్లీన్ మీద క్లిక్ చేసుకొని స్టార్ట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నేను అసలు నా మొబైల్ టచ్ చేయడం లేదు. సో ఆటోమేటిక్గా ఈచ్ అండ్ ఎవ్రీ అప్లికేషన్కి ఉండే డేటా కానీ క్రాచెస్ కానీ టోటల్గా ఇదే రిమూవ్ చేసేస్తుంది చూసుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మన మొబైల్ హీట్ అనేది కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఈ క్రాచెస్ డిలీట్ కావడంతో పాటు బ్యాక్గ్రౌండ్లో ఉండే అప్లికేషన్స్ని కూడా ఇది స్టాప్ చేస్తుంది అనమాట. సో మీకు ఎప్పుడన్నా మీకు ఇంకా క్లారిటీగా కావాలనుకుంటే ఎప్పుడన్నా మీ మొబైల్ చాలా హీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎప్పుడన్నా గేమ్స్ ఆడినప్పుడు కానీ ఏదైనా ఆడినప్పుడు ఆ టైంలో మీరు ఈ అప్లికేషన్ యూజ్ చేసి సో ఒకసారి క్లీన్ చేసుకొని ఒక్కసారి ఆ హ్యాండ్ని ఒకసారి మళ్ళీ మీ మొబైల్ బ్యాక్ సైడ్ పెట్టి చూసుకోండి. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్షియేషన్స్ ఉన్నాయా లేదా నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇలా ఈ మన ఎంటీ ఫోల్డర్స్ని అండ్ మన మొబైల్లో ఉండే క్లియర్ క్యాచెస్ని టోటల్ క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, 1 GB టోటల్గా మనకి క్లీన్ అయిపోయింది అనమాట ఇక్కడ. సో ఇది మన ఒక ప్రొసీజర్ అనమాట ఇక్కడ. సో ఇలా మన డేటాని, ఎంటీ ఫోల్డర్స్ని, వైరసెస్ని ఈ క్లీన్ చేయడం అనమాట. ఈ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీ మొబైల్ని రీస్టార్ట్ చేయాలన్నమాట. మస్ట్ అండ్ should restart చేయాలి మొబైల్ని, ఓకేనా. సో నేనైతే మొబైల్ని రీస్టార్ట్ తర్వాత చేస్తాను. సో మీకు చెప్పడానికి రీస్టార్ట్ చేయాలి, ఓకే.